ఈరోజు రాష్ట్రములో బీసీ కులగణన లేకపోవడం వల్ల చాలా నష్టపోతున్నాం. ఒకసారి మీరు అన్నీ కూడా రికార్డ్స్ పరిశీలించుకోండి. ఈరోజు బీసీలు ఎంతమంది ఎమ్మెల్యేలు జనాభా దామాషి ప్రకారం అసెంబ్లీలో ఉన్నారు? చాలా కులాల వరకు బీసీలలో ఎనభై శాతం కులాలు అసెంబ్లీలో లేరు. దానివల్ల నిధులు, నియామకాలు అన్ని విషయాల్లో కూడా వెనుకబడతారని గురైనాం. ఇప్పుడు మీరు పెట్టిన మేనిఫెస్టోలోనే కదా బీసీలకు రక్షణ చట్టం అన్నారు. ఈ బీసీ రక్షణ చట్టం పైన కూడా మీరు స్పందించి అటువంటి చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాము. మీరు కేంద్రంలో కూడా కీలకంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని లేఖ కూడా రాశారు. అది అందరూ స్వాగతిస్తున్నాం. అవి అమలు చేయాలి. బీసీలకు ఇరవై ఏళ్ళ నుంచి కూడా అన్ని చేస్తూ ఉంటున్నారు. కానీ చివరి మూమెంట్లో వాటిని ఏదో ఒక విధంగా దాటవేస్తున్నారు. అలా కాదు, అటువంటి డిమాండ్లు అన్నింటినీ కూడా అడగడానికే బీసీ సమన్వయ కమిటీ జిల్లా స్థాయిల్లో ఏర్పాటు చేయ చేస్తున్నాము. ఈ కమిటీ ఆధ్వర్యంలో ఇంకా చాలా డిమాండ్లను మేము తీసుకురాబోతున్నాము. అందువలన బీసీలలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు ఎంతో రిజర్వేషన్లు కోల్పోయేటువంటి స్థితి కూడా ఉంది. అందువలన పది శాతం ఉండేటువంటి వర్గాలకు పది శాతము రిజర్వేషన్లు పెట్టారు. ఒకసారి ఆలోచించండి. మేము సూటిగా అడుగుతున్నాం ఈరోజు రాజకీయ పార్టీలు అన్నిటి కూడా, ఎందుకంటే మా ఆవేదన, మా బాధ, మా హక్కులు, మా డిమాండ్లను కూడా అడుగుతున్నాము. ఎనభై ఇరవై పది శాతం ఉన్నటువంటి అగ్రకులాలు అందరూ కూడా మీ వ్యాపారవేత్తలు మీరే, రాజకీయవేత్తలు మీరే, ఎంపీలు మీరే, ఎమ్మెల్యేలు మీరే, ముఖ్యమంత్రులు మీరే, ప్రధానమంత్రులు మీరే. మరి మీలో అంత పేదరికం ఉంటే ఎంప్లాయీస్ కానీ, చట్టసభల్లో కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు అయినటువంటి ఈ బడుగు బలహీన వర్గాలు ఎంత స్థాయిలో పేదరికం ఉండాలి? ఇంకా ఇది ఒకసారి ఆలోచించండి. ఏదో ఒక విధంగా వెళ్ళడం కాదు, ఖచ్చితంగా అన్ని జాతులకు సామాజిక న్యాయం అనేది స్పష్టంగా ఉండాలని తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఒక ఒక విషయం అయితే మేము ఖచ్చితంగా అడుగుతున్నాం. రాబోయే రోజుల్లో అన్ని సామాజిక వర్గాలకు సమన్వయం జరగాలని తెలియజేసుకుంటూ ఈ నెల్లూరు జిల్లా సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి మండల స్థాయిలో కూడా బీసీ బిడ్డలను చైతన్యం చేసి మా హక్కుల సాధన కోసం పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.